అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్ మొహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ఈరోజు ముఖ్యాంశం ఏమున్నదంటే, కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆల్ ఓవర్ ఇండియాలో ఎన్నో స్టేషన్లను సెలెక్ట్ చేసింది. అలా సెలెక్ట్ చేసిన దాంట్లో మన తాండూరు రైల్వే స్టేషన్ కూడా ఉన్న సంగతి మన అందరికీ తెలుసు. అందులో భాగంగా 25 కోట్లు శాంక్షన్ అయినాయి. ఆ పనులు కూడా పోయిన సంవత్సరం అప్పుడే స్టార్ట్ అయినాయి. అటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు చాలా వేగంగా నడుస్తున్నాయి. మరి అత్యంత ఆధునిక సౌకర్యాలతో, అంటే ఇంటర్నేషనల్కు ధీటుగా మన తాండూరు రైల్వే స్టేషన్ కూడా తీర్చిదిద్దబోతున్నారు. అలాంటి పనులు నడుస్తున్నాయి. మరి గ్రానైట్, మరి పాలరాతి బండలు అలా స్టేషన్లో మొత్తము ఆ విధంగా పరిచి, మరి ఆ విధంగా టైల్స్ అవి పెట్టి మరి ఎంతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దుతున్నారు. మరి రాకపోకలు అంటే ఆ రైల్వే ఓవర్ బ్రిడ్జ్, అంటే మనము వేరే ప్లాట్ఫామ్కు వెళ్ళాలంటే ఏ విధమైన దాదర్ అనేది ఉంటుందో, మరి బ్రిడ్జ్ అటువంటిది లిఫ్ట్ కూడా వికలాంగులకు, వృద్ధుల కోసం మరి లిఫ్ట్, అదేవిధంగా మరి ఒక మంచి మెట్లు లాంటివి కట్టి మరి ఎంతో ఆకర్షణీయంగా అక్కడ తీర్చిదిద్దుతున్నారు. మరి ఆధునిక సౌకర్యాలతో టికెట్ బుకింగ్, మరి అదేవిధంగా ఎన్నో సౌకర్యాలు, అంటే వెయిటింగ్ రూమ్ కానివ్వండి, పెయిడ్ వెయిటింగ్ హాల్ కానివ్వండి, ఇటువంటివి. మరి బయటనేమో పార్కింగ్ కోసము, వాహనాల పార్కింగ్ కోసము, మరి అదేవిధంగా ఎవరైతే రోజు అక్కడ బండి పెట్టిపోతారో అటువంటి వాళ్ళ కోసం కూడా పార్కింగ్ వేరేగా, మరి బయట కూడా పూర్తిగా మంచి అంటే సిమెంట్ బెడ్ వేసి ఈ విధంగా స్టేషన్ మొత్తం ముస్తాబవుతుంది. త్వరలోనే మన తాండూరు నుంచి వందే భారత్ ట్రైన్ కూడా వెళ్ళబోతున్నట్లు మనకు తెలుస్తుంది. ఎన్నో రకాల, ఎన్నో అంటే ప్యాసింజర్ రైలు కానివ్వండి, మరి అదేవిధంగా ఎక్స్ప్రెస్ రైళ్ళు కానివ్వండి, ఎక్స్ట్రాగా కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అది మరి మనకు హైదరాబాదు కేవలం 110 కిలోమీటర్ల దూరమే ఉండడం వలన మరి ఉదయం వెళ్ళే ప్యాసింజర్ లేకపోవడం ఒక ఇది అంటే ఒక చిన్న ఇబ్బంది అనుకోవచ్చు. చిన్నది ఏమిటి, ఇబ్బంది అది. ఎందుకంటే పేదవాళ్ళు ప్రయాణించే ఒక రైలు అది. మరి అది కరోనా తర్వాత రద్దయింది. ఆ రద్దయిన ప్యాసింజర్ ఇంతవరకు పునరుద్ధరించబడలేదు. అది కూడా పునరుద్ధరించే ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఇక్కడ చాలా ఎక్స్ప్రెస్లు కూడా నిలబడే ఛాన్స్ ఉన్నాయి దేశంలోని వివిధ ప్రాంతాలకు వెళ్ళడానికి. ఈ విధంగా అయితే ఇది చాలా అదేవిధంగా మరి అక్కడ ఏమున్నదంటే రైల్వే స్టేషన్లలోను, బస్ స్టాండ్లలోను అది అనాథలు మరి బిచ్చగాళ్లకు నిలయాలైపోయాయి. అనాథలు అంటే అనాథలు ఏమీ కాదు, వాళ్ళకి అందరూ ఉన్న వాళ్ళే ఉన్నారు. కానీ ఈ విధంగా అనాథల్లాగా వాళ్ళు బిహేవ్ చేస్తూ బిచ్చం అడుగుతూ మరి అక్కడ రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లలో వాళ్ళ కోసమే కట్టినట్టు వాళ్ళు అక్కడ రాత్రింబవళ్ళు ఉండడం, దినమంతా బిచ్చమెత్తడం, మళ్ళీ రాత్రి అక్కడ వచ్చి పడుకోవడం ఇలా జరుగుతున్నాయి. మరి దాతలు గరం గరం అంటే వేడి వేడి ఆహార పొట్లాలను అందిస్తుంటే అవి తిని వాళ్ళు అక్కడ చాలా హంగామాలు సృష్టిస్తున్నారు. తాగి గంజాయి తాగి గంజాయి కూడా అక్కడ అమ్ముతున్నట్లు మనకు తెలుస్తుంది. మరి ఇవన్నీ కూడా అరికట్టే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. మరి జనం కూడా అలాగే విజ్ఞప్తి చేస్తున్నారు రైల్వే శాఖ వారికి. మరి అటువంటి వాళ్ళు ఎవరు కూడా రైల్వే స్టేషన్లలో విచ్చలవిడిగా తిరగకుండా ప్రయాణికుల కోసం సౌకర్యవంతంగా ఉండేలా మరి బిచ్చగాళ్ళు కానివ్వండి, ఈ విధంగా అనాథలుగా పిలిపించుకునే వాళ్ళు కానివ్వండి, బిచ్చగాళ్ళు, మరి అది గంజాయి తాగేవాళ్ళు, తాగి మద్యం తాగి గొడవలు సృష్టించే వాళ్ళను అసలు స్టేషన్ దరిదాపులకు కూడా రానివ్వకుండా చూడాలని జనం కోరుకుంటున్నారు. మరి చాలా త్వరలోనే ఇవన్నీ మనం చూడబోతున్నాం.